మనుషులు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే దేవుళ్ళంటే భయపడే స్టేజ్ నుంచి దేవుళ్ళనే భయపెట్టే స్టేజ్కి ఎదుగుతున్నారు. తల్లిదండ్రులు ఉన్నారంటే వాళ్ళ పిల్లలు కూడా సరైన సక్రమ మార్గంలో నడిపించలేకున్నారు. అందరూ కాదు, కొంతమంది మాత్రమే సరైన మార్గంలో నడిపిస్తా ఉన్నారు. మరి ఈ సమాజాన్ని సరైన మార్గంలో ఎవరు నడిపించగలరు? అంత కెపాసిటీ ఎవరికి ఉందంటే ఆ కెపాసిటీ ఉన్నది ఒకే ఒక వ్యక్తులు, టీచర్స్. హానరబుల్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, the highest paid job to be the teachers job అని చెప్పేసి అన్నారు. అంటే ఎందుకు అంత గొప్పగా టీచర్స్ని భావించారు? ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి టీచర్స్కి అంత వాల్యూ ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారంటే ఆయన ఒక మాట అన్నారు, by teaching the moral values to the students and society అని చెప్పేసి అన్నారు. అలాంటప్పుడు highest paid job to the teachers అని చెప్పేసి అన్నారు. హైయెస్ట్ పెయిడ్ జాబ్ అంటే అంటే డాక్టర్స్ కాదు, ఇంజనీర్స్ కాదు, ఐఏఎస్ ఐపీఎస్లకు కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కాదు. ఆ హైయెస్ట్ పెయిడ్ జాబ్ అనేది టీచర్స్ మాత్రమే ఉండాలని మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు కోరుకున్నారు. దానికి అనుగుణంగానే మీరు అందరూ నడుస్తారని భావిస్తా ఉన్నాను. దేశానికి రాజు అయినా కానీ తల్లికి కొడుకే అంటారు. అలాగే దేశానికి రాజైనా కానీ మీ గురువుకి శిష్యులే. ఎంతటి స్థానంలో ఉన్నా కానీ గురుస్థానం గురుస్థానమే. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన తన చిన్ననాటి స్కూల్ టీచర్స్ అందరిని పిలిచి సన్మానం చేశారు. ఆ సన్మానంలో టీచర్స్కి సన్మానం చేయడమే కాకుండా టీచర్స్ కాళ్ళకి నమస్కారం పెట్టాడు ఆయన. అంటే ప్రభుత్వంలో అంత స్థానంలో ఉండి ఒక రాజులాగా ఉన్న వ్యక్తి ఒక టీచర్స్ కాళ్ళకి నమస్కారం చేశారంటే ఆ గౌరవాన్ని ఎవరు అందుకోగలరు? సమాజంలో ఎంప్లాయీస్ అందుకోలేరు, మిగతా ఏ వ్యక్తులు అందుకోలేరు. ఒక గురువులు మాత్రమే అలాంటి గౌరవాన్ని అందుకోగలరు.